వైద్యులు, అలాగే జ్యువెలరీ షాప్ అల్లాయ్స్ రీసెర్చర్స్, అలాగే రసవాదులు అందరికీ ఈరోజు మనం జ్యువెలరీ షాప్ అల్లాయ్స్ తయారు చేయడానికి ఒక ఎక్స్పెరిమెంట్ తయారు చేస్తున్నాను. ఇది మనిషిల మనిషిల రెండు గ్రాములు. దీన్ని కట్టు కడటానికి ఇవాళ ట్రై చేస్తూ ఉన్నాను. అయితే ఇది ఇదొక కెమికల్. ఈ కెమికల్ వేస్తున్నాను. ఈ కెమికల్ వేసి దీంట్లో హీట్ ఇస్తూ ఉన్నాను. ఇలా ఇచ్చినప్పుడు మనిషిలో కట్టుతుందా లేదా, ఇదే ఇది మరుగుతుంది. మనిషిలా కరిగి నల్లగా అయింది. అందులో మొత్తం అంతా కూడా మనకి కరిగి నల్లగా అయ్యి గడ్డ కట్టేసింది. ఇంకా అది ఎగరదు, కట్టిపోయింది, బ్లాక్గా కట్టిపోయింది. అయితే దీని నుండి మళ్ళీ మనిషిల రంగులో కూడా బ్యాక్ చేయొచ్చు, కానీ మనకు అవసరం లేదు. ఇప్పుడు రాగి రాగి రేకు మీద టెస్ట్ చేద్దాము. ఏ హీట్ కాగుతుంది, అది పొగ ఏం లేదు, బాగానే ఉంది పొగ లేకుండా. రాగి కూడా చుట్టూ కలర్ మారుతుంది లైట్ హీట్లో, అంటే ఇది బాగానే ఉంది. ఉబ్బుతుంది చూడండి, అది కరుగుతుంది. ఇందులో అంతా ఉంటుంది, చాలా చిన్న పీస్. మనం పెట్టిందే రెండున్నర గ్రాములు కదా, అందులో చాలా చిన్న పీస్ అది. అది ముడు ఉరుగుతుంది చూడండి, అది ఎక్కడికి ఎగిరిపోవట్లా, కరుగుతుంది. సో ఇది మనుషులు కట్టిపోయింది. డైరెక్ట్ ఫ్లేమ్ మీద పెట్టినా కూడా మనిషిలో అందులో ఎక్కడికి ఎగరట్లా. అది మెటల్లో జారణ అవుతుంది, ఎందుకంటే చుట్టుపక్కల రాగి కొంచెం కలర్ మారుతుంది, అంటే మెటల్లో జారణ ఉంది. ఈ కట్టు ఇది రాగి మీద సరదాగా టెస్ట్ చేశాను, కలర్ మారుతుందో కాపర్. ఇక రెండవది వెండి మీద కూడా టెస్ట్ చేస్తాను. అంటే ఇది కేవలం ఎక్స్పెరిమెంటే, నేను రీసెర్చర్ కాబట్టి ఎక్స్పెరిమెంట్ చేస్తూ ఉంటాను. అసలు ఏమేది ఏమవుతుందా సరదాగా అంతే, ఇది రసవాదం కాదు, జస్ట్ ఎక్స్పెరిమెంట్, గమనించండి. మళ్ళీ దీని మీద క్వశ్చన్లు వేయబాకండి. ఇది just research purpose video, education purpose వీడియోగా వీడియోలు పెడతా ఉన్నాను. సో ఇదొక చూడండి కలర్ అట్లాగా హీట్లో ఇచ్చాను, కానీ ఎంత హీట్ ఇచ్చినా అదేమీ ఏ పోవట్లేదు, అందులో సత్వం మనుషులు కట్టింది. దీన్ని ఇంకా ముందుకు తీసుకుపోయేది అంటే తీసుకుపోయే వాళ్ళకి తెలిస్తే వాళ్ళు ముందుకు తీసుకుపోవచ్చు. అయితే తాళకం కట్టినప్పుడు వెండి రంగు ఇచ్చింది, యాసిడ్ ప్రూఫ్ అయింది. గంధకం కట్టినప్పుడు కూడా వెండి రంగు ఇచ్చి యాసిడ్ ప్రూఫ్ అయింది. మన వీడియోలు చూడండి. అయితే మనుషులు కట్టినప్పుడు వెండి రంగు ఇస్తుందా వెండికి, లేదా జస్ట్ పాలు బంద్ చేస్తుందా? అసలు మనుషులు ఏం చేస్తుంది వెండి మీద? మనిషిలా నేను ఎక్స్పెరిమెంట్ చేసినప్పుడు మనిషిలా ఏం చేసిందంటే, ఇది ఇందులో మనిషిలా మన కట్టు కట్టిన మనిషిలా వెండి వెండి రేకు మీద వేస్తాను. ఇందాక కాపర్ మీద వేసాను, జస్ట్ ట్రై చేశాను అది ఏమవుతుందో. ఇప్పుడు సిల్వర్ మీద కూడా వేస్తున్నాను. ఈ సిల్వర్ మీద వేసి హీటింగ్ ఇస్తాను. అయితే ఇక్కడ ఏం జరిగిందంటే, గంధకము ఎలా అయితే రంగు ఇచ్చిందో అలా మనిషిలో రంగు ఇవ్వలేదు. ఇది కేవలము మెత్తగా చేసింది, పగలగొట్టలేదు, కానీ గీత కాపింది. పాలు బందీ చేసింది, బాగా పాలు బందు బాగా అయింది మనుషులతో వెండి మీద.
ఇది ఒక ఎక్స్పెరిమెంటు. అయితే మనిషిల కట్టు కరిగిడి కట్టు వస్తుంది, కరిగిపోతుంది అది. సో దాన్ని మీరు ఏమైనా ఎవరైనా ఫార్ములా కావాలంటే తీసుకోవచ్చు, దాని కాస్ట్ ఉంటుంది, పే చేసి ఫార్ములా తీసుకోవచ్చు. ఇక రస్ మెటలు, అలాగే ఇంకా పాషణాలు కట్టడానికి సంబంధించిన విషయాలు అన్నీ కూడా మీరు వీడియోలు వస్తాయి. సబ్స్క్రైబ్ చేసుకుంటే చేసుకోండి, మీకు అన్ని వీడియోలు వస్తాయి. ఇప్పుడు ఈ వెండిని కరిగించినాం, చక్కగా కరుగుతుంది. ఇది వెండి మనం ఎంత మందు వేసినా కూడా వెండి బ్లాక్ కాలేదు, తెల్లగా వెండిలాగా ఉంది. అలాగే దీనికి కలర్ కూడా రాలేదు. మీరు అందరూ చూడండి, కలర్ కూడా రాలేదు, కేవలం పాలు కట్టింది. సో మనీశిల ఈ విధంగా జరిగింది. సింగిల్గా మనిషిలో ఒక్కటి వెండి మీద ఏం చేస్తుందంటే పాలు కడుతుంది, అట్లాగే కొంత యాసిడ్ ప్రూఫ్ చేస్తుంది, పగలగొట్టదు. మనం గంధకం పగలగొట్టినట్టుగా మనిషిలా పగలగొట్టలేదు. సుత్తో కొడుతున్నాను, మెత్తగానే ఉంది, తెల్లగానే ఉంది, రంగు రాలేదు చూసారా. ఇప్పుడు నేను తాళకంతో కట్టినప్పుడు నా కట్టు ప్రకారం అది కలర్ ఇచ్చింది. గంధక కట్టు కూడా వెండికి కలర్ ఇచ్చింది, కానీ ఇది మనుషుల కట్టు కలర్ ఇలా, కానీ మెత్తగా ఉంది, సాగుతుంది, సాఫ్ట్నెస్ బాగుంది, కొంచెం డెన్సిటీ కూడా బాగానే వచ్చింది, వైట్గానే ఉంది. ఇప్పుడు యాసిడ్ వేస్తాను, నైట్రిక్ యాసిడ్. నైట్రిక్ యాసిడ్కి చెరగలేదు. చూడటానికి వెండి వెండిలాగా ఉంది, మెత్తగా ఉంది, వెండి లక్షణాల్లోనే ఉంది, కానీ నైట్రిక్ యాసిడ్కి ఆగింది. అలాగే పాలు కూడా లేవు. అందుచేత మనుషుల కట్టు ఏంటంటే ఎవరికైతే వెండి వెండిలాగా ఉండాలి, పాలు కట్టాలి, యాసిడ్ కాగాలి, మెత్తగా ఉండాలి అనుకుంటారో అట్లాంటి వాళ్ళకి మనుషుల కట్టు పనిచేస్తుందని అర్థం. పాలు కూడా పెద్దగా లేవు, చాలా తక్కువ ఉన్నాయి. అంటే ఇంకొంచెం మందు వేస్తే అది కూడా రాకపోవచ్చు. సో ఇది మనుషుల కట్టు యొక్క ఎక్స్పెరిమెంటు.